నమస్తే అండి. ఇది సెంట్ నికోలస్ చర్చ్ అండి. ఇది 1357లో కన్స్ట్రక్ట్ చేశారండి. దాన్ని ఇంకా రీమోడల్ చేసి 1700వ శతాబ్దంలో రెనోవేషన్ చేశారండి. అద్భుతమైన కట్టడాలండి. ఇప్పుడు దీన్ని కొన్ని లక్షల మంది సందర్శిస్తూ ఉంటారండి. ఈ చర్చిని చాలామంది నమ్ముతారు కూడా. ఇందులో ఉన్న భగవాన్ని, క్రీస్తుని కూడా నమ్ముతూ ఉంటారు. అసలు ఈ కన్స్ట్రక్షన్ చూడండి, దీనిలో ఉన్న విధానాలు చూడండి, అసలు ఎంత బాగా అద్భుతమైన కట్టడాలండి. ఇది చెక్ రిపబ్లిక్లో ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉంటే, ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ చూస్తూ ఉంటే చెక్ రిపబ్లిక్లో ప్రాగ్ సిటీలో ఉందండి ఇది. ఇది సిటీ సెంటర్లోకి నుంచి ముందుకు వస్తే ఇక్కడ విక్టోరియా కోట ఉంటుందండి. ఆ కోటలో ప్రాగ్ కోట ఉంటుంది. ఆ ప్రాగ్ కోటలో ఉందండి ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా. సెంట్ నికోలస్ చర్చ్ అనేది ఒక అద్భుతమైన కట్టడం అండి. ప్రతిదీ కూడా మీకు ఆర్ట్ఫుల్గా ఎంత నిజంగా వాళ్ళు చెక్కిన వాళ్ళు ఎంత అద్భుతంగా చెక్కారనేది ఇది నేను మాటల్లో వర్ణించలేనండి. అసలు చెప్తుంటే అసలు అద్భుతమైన కట్టడం అండి. మీరు ఎప్పుడైనా సరే మీ పిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు ఈ ప్రాగ్ సిటీని సందర్శించండి దయచేసి. ఎందుకు అంటే ఇలాంటి కట్టడాల్ని మన జీవితంలో మనం ఎప్పుడూ చూడలేమండి. అసలు అద్భుతమైన ఈ సెంట్ నికోలస్ చర్చ్ అనేది ఒక అసలు చూడండి, ఒక ఆర్ట్గా ఎంత అద్భుతంగా దీన్ని చెక్కారో. అసలు ప్రతిదీ దాన్ని చెక్కిన కళాకారుల్ని అసలు మనం జన్మ ధన్యమైద్దండి. అసలు ఇలాంటి కట్టడాలు మనం ఎప్పుడూ కూడా చూడము, వినము. అసలు అలాంటి నా లైఫ్లో అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. మీరు మాత్రం మీ పిల్లలు యూరప్లో ఉంటే మాత్రం డెఫినెట్గా మీరు ఈ ప్రాగ్ సిటీని సందర్శించండి. సెంట్ నికోలస్ చర్చిని మాత్రం మీరు డెఫినెట్గా సందర్శించండి. ఇది మీకు బాగా నచ్చిద్ది. మీ పిల్లలు కంపల్సరిగా మీరు రిక్వెస్ట్ చేసైనా మీ పేరెంట్స్, ఎందుకంటే వచ్చారంటే కనీసం 3 నెలలు ఉంటారు మీరు. ఈ 3 నెలల్లో ఇలాంటి కట్టడాలు అద్భుతమైన సిటీస్ ఉన్నాయండి. మీరు వస్తే మాత్రం ఈ ప్రాగ్కి వస్తే 2-3 రోజులు ఉండి ఈ కట్టడాలన్నీ చూసి, ఎందుకంటే మన జీవితంలో ఇలాంటి ఇంత అద్భుతమైన కట్టడాలు, ఇంత కళాకారులు ఇంత అద్భుతంగా చెక్కిన దాఖలాలు నేను ఎప్పుడూ చూడలేదండి. కానీ ఇలాంటివి మీరు చూడండి, ఇలాంటివి మీరు చేసుకోండి. మీరు నాకు తెలిసి ఏంటంటే ఇవి చూడటం నా జన్మధన్యమైందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ ప్రాగ్ సిటీని సందర్శించండి. మరొక మంచి వీడియోతో మీతో ఉంటానండి. ఇది ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కట్టడాలన్నీ చూడండి, మీకు అద్భుతంగా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడ ఇప్పుడు చెక్ రిపబ్లిక్ ప్రెసిడెంట్ ఉంటున్నారు, ప్యాలెస్లోనే ఉందండి ఇది. ఈ ప్రాగ్ ప్యాలెస్లోనే ఉందండి ఇది. చక్కగా మీరు వచ్చినప్పుడు దీన్ని ఈ కోటతో పాటు ఈ ప్రాగ్ నికోలస్ చర్చిని కూడా మీరు చూడండి. చూస్తే మాత్రం మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అంత అద్భుతమైన కట్టడం అండి ఇది. దయచేసి దీన్ని రాండి. నా వీడియోని మాత్రం మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇలాంటివన్నీ మీరు వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.